వెండితెర మీద స్టార్ హీరోగా కొన్ని లక్షల కోట్ల ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్న Tollywood star hero power star Pawan Kalyan. అలాంటి ఆయన రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి దాదాపు పదేళ్లుగా ఎనలేని కృషి, శ్రమ చేస్తున్న ఆయన కష్టానికి దక్కిన ఫలితమే అత్యధిక మెజారిటీతో ఆయన పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందడం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే జరిగిన సంఘటనలు కనుక గమనించినట్లయితే ముఖ్యంగా మెగా ఫ్యామిలీ నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎంతో సపోర్టు. ఫ్యామిలీలోని ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం మాత్రమే కాదు, ఓ పక్క నాగబాబు, ఓ పక్క మెగాస్టార్ చిరంజీవి గారు, మరో పక్క నాగ నాగబాబు గారి భార్య సాయిధరమ్ చంద్, హీరో రామ్ చరణ్, ఇలా ప్రతి ఒక్కరూ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొని తన బాబాయిని గెలిపించాలని ఎంతో ప్రయత్నం చేసిన వాళ్ళు. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గనక రాజకీయంగా ముందుకు వెళ్తే అతడు రాజకీయ నాయకుడు కాదు, ఓ నాయకుడిగా అందరి గుండెల్లో నిలిచిపోతాడు, ప్రజల కోసం ఎంతైనా కష్టపడతాడు, నిస్వార్థంగా సేవ చేస్తాడు అంటూ చెప్పుకొస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఘనతకి, ఆయన అందుకున్న అఖండ విజయానికి కన్నీరు మున్నీరు అయిపోయింది పవన్ కళ్యాణ్ గారి తల్లిగారు, చిరంజీవి గారి తల్లిగారు అయిన అంజనాదేవి గారు. ఎప్పుడైతే తన కొడుకు భారీ మెజారిటీతో పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందాడని తెలిసిందో వెంటనే ఆమె తీసుకున్న నిర్ణయం, ఆమె చేసిన పనికి ఇంట్లోని వాళ్ళందరూ షాక్కి గురయ్యారట. ఇక తానే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చెప్తూ, కళ్యాణ్ బాబు చిన్నప్పటి నుంచి మొండివాడు, అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టాడు. పదేళ్లుగా నిద్రాహారాలు మానేసి ఇల్లు పట్టకుండా కష్టపడ్డాడు. వాడు పడ్డ కష్టం ఆ దేవుడు చూశాడు, అందుకే వాడికి మంచి ఫలితం దక్కింది. అందుకే వాడి కోసం నేను కూడా నిలబడాలనుకుంటున్నాను. తల్లిగా నా ఆశీస్సులు అందించడం మాత్రమే కాదు, నా కొడుకు స్థాపించిన జనసేన పార్టీ గుర్తు అయిన గ్లాసులోనే ఈ రోజు నుంచి నేను టీ తాగుతాను అంటూ తన కొడుకు స్థాపించిన జనసేన పార్టీకి గుర్తు అయిన గ్లాసులో టీ తాగుతూ ఆవిడ ఎమోషనల్ అవుతూ పవన్ కళ్యాణ్ సాధించిన ఘనత గురించి మాట్లాడుతూ షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ మెగా ఫ్యామిలీలోని వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ సాధించిన ఘనతకి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటే, ఇక తల్లిగారైన అంజనాదేవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆశీస్సులు అందిస్తూ వాడి పడ్డ కష్టానికి ఆ దేవుడు సరైన ఫలితం అందించాడు. అందుకే నా వంతుగా ఇక ఈ రోజు నుంచి నేను తాగే టీ నా కొడుకు పార్టీ గుర్తు అయిన గ్లాసులోనే తాగుతాను అంటూ ఆవిడ షేర్ చేసిన విషయం మెగా ఫ్యామిలీ వాళ్ళందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసిందట. పైగా అంజనాదేవి గారు తీసుకున్న నిర్ణయానికి చిరంజీవి గారు కూడా ఎంతో ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఇటు సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళ నుంచి, ఇటు సోషల్ మీడియాల నుంచి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.